మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాము. నా పేరు జహూరు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్, నవీపేట. నాతోటి మా forest beat officer K Sudheer గారు ఉన్నారు. మేము ఇక్కడ మా రేంజ్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ కమలాపూర్ విలేజ్ శివారులో మేకలు మేపేటప్పుడు ఒక మేకని చిరుతపులి కొట్టింది అని మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము ఇక్కడికి వచ్చినాము. వచ్చి పరిశీలించినాము. వెనక ఉన్న గుట్ట ఏరియాలో మేకకి కొట్టిందని మాకు ఆ మేకలోళ్ళు చెప్పడం జరిగినది. ఇక్కడ వచ్చినాము, చూసినాము. ఇక్కడ మాకు పగ్ మార్క్ ఎలాంటివి కనబడలే, ఎందుకంటే ఇక్కడ మొత్తం భూమి ఉసుకే భూమి లెక్క లేదు, అక్కడ గుట్టలు గుట్టలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ దొరికిన మాకు వాళ్ళు చూపించిన స్పాట్ మొత్తం మేము పరిశీలించినాము. ఇక్కడ పరిశీలించగా చూడగా మాకు ఎలాంటి అడవి జంతువు అయితే కనబడలే. అక్కడ మేక కొట్టింది అయితే వాస్తవము.
ఆనవాలు.
అది ఏ జంతువు ఏమున్నది మేము ఎంక్వైరీ చేసి మళ్ళీ ఇక్కడ ఇక ముందు మా పై అధికారులకు తెలియజేస్తాము. వాళ్ళ ఆదేశ ప్రకారం ఇక ముందు ఏం చర్యలు తీసుకోవాలో వాళ్ళు చెప్పినట్టు మేము ఫాలో అవుతాము.
సార్, నా పేరు గాంధీ. కమలాపూర్లో మేకలు మేపుకుంటూ వచ్చిన తర్వాత ఒక్కసారి సడన్లీ సప్పుడు ఏమొచ్చిందని చూసిన సార్. చూడంగానే పెద్ద తలకాయ ఉంది పులిది. చూసేంగా ఒక్కసారి బండ కింద మేక కొత్తేసి నేను వెనక చూసుకొని పులి తలకాయ చూసుకొని వెనక కడిగేసుకుని వెళ్ళిపోయినా సార్. మళ్ళీ మేకలే వెళ్ళిపోయినాయి. పోయి ఒక్కసారి చూసేసరికి మళ్ళీ మేక రిటర్న్ వచ్చేసింది. మేక ఏందా అని చూసేసరికి మొత్తం గావులు పట్టేసిన మేకకు మొత్తం రక్తం బాగా పోయింది. మళ్ళీ చూసుకుని అబ్బా పులిని పోలీస్ 100కు ఫోన్ చేసిన వాళ్ళు ఫస్ట్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయమంటే ఫోన్ చేసి మళ్ళీ ఫారెస్ట్కి ఫోన్ చేస్తే సార్ డిపార్ట్మెంట్ కూడా వచ్చిండ్రు. పొజిషన్ మీద కూడా పోయి చూపించారు. మేక ఎక్కడ ఏమైందని చూసినా దాని బండ సాటుకి దాని బాడీ కనిపించలేదు, తలకా కన్ఫర్మ్ కనిపించింది. పొజిషన్.